హలో ఫ్రెండ్స్, ట్వంటీ సెకండ్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రాకేష్ ఆర్యకి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు సీరియస్గా. ఇక అప్పుడే ఆర్య గట్టిగా ఇలా అరుస్తూ ఉంటాడు, తను నా పెళ్ళామా, నాకు ఇంకేమవుతుందని నేను ఎందుకు కాపాడాలి, అవును తనని నువ్వు కిడ్నాప్ చేస్తే నాకేంటి అని అంటూ అరుస్తూ ఉంటాడు ఆర్య. ఇక అప్పుడే రాకేష్ గట్టిగా అరుస్తూ సీరియస్గా ఆర్యతో అసలు నిజాలు చెప్పేస్తూ ఉంటాడు. అప్పుడే జెండే వచ్చి అలా వింటూ ఉంటాడు ఆర్యను చూస్తూ. ఇక ఆర్య తనేమైనా నా పెళ్ళామా అన్న మాటకి అవును తను నీ పెళ్ళామే అని అంటూ చెప్తాడు రాకేష్. తను నీ పెళ్ళాం అనురాధ, నువ్వు ఆర్యవర్ధన్, నీ పెళ్ళామే అది, అందుకే దాన్ని కిడ్నాప్ చేశాను అని చెప్పగానే ఆర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఇలా అంటూ ఉంటాడు, అందుకనే దాన్ని కిడ్నాప్ చేశాను అనురాధ ఆర్యవర్ధన్ మరెవరో కాదు అది మీరే అని చెప్తాడు. అంతేకాదు నువ్వు అక్కి అభయ్కి అమ్మా నాన్న మీరిద్దరు అని అంటూ చెప్తే ఆర్య సీరియస్గా రాకేష్ మాటలు వింటూ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. అను ఇలా అంటుంది కదా, నేను సార్ అనుని మీ అనుని అని చెప్పిన మాటని గుర్తు తెచ్చుకుంటుంది. అలాగే పక్కనే అభయ్ కూడా ప్రేమగా నాన్న అని హక్ చేసుకోవటం అవన్నీ ఆర్య గుర్తు తెచ్చుకుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆర్య అలా ఆలోచిస్తూ ఉండగానే ఇక గతంలో జరిగింది కూడా ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.